Salaar cinema Prabhas కెరీర్లోనే బాహుబలి సినిమాల తర్వాత అత్యంత biggest cinema. Star director Prashanth Neel దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై అంచనాలు ఏ రేంజ్లో ఉన్నాయని చెప్పడానికి మాటలు దొరకడం లేదు. ఆన్లైన్లో సినిమా బుకింగ్స్ ఓపెన్ చేయగానే బుక్ my show సర్వర్లు క్రాష్ అయిపోతున్నాయి అంటే salaar క్రేజ్ ఎలా ఉందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. అయితే salaar సినిమాకు సరిగ్గా ఒక్కరోజు ముందు షారుఖ్ ఖాన్ హీరోగా నటించిన dunki సినిమా కూడా రిలీజ్ అవుతోంది. ఈ సినిమాకు రాజ్ కుమార్ హిరానీ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాకు కూడా భారీగా బుకింగ్స్ జరుగుతున్నాయి. వరుస హిట్ల తర్వాత షారుఖ్ నుంచి వస్తున్న సినిమా కావడంతో దీనిపై కూడా భారీగా అంచనాలు ఉన్నాయి. రెండు సినిమాల్లోని హీరోలకు భారీగా క్రేజ్ ఉంది. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని చెప్పడానికి వీల్లేని పరిస్థితి. బాలీవుడ్లో షారుఖ్ ఖాన్ బాద్షా అయితే సౌత్ ఇండియాలో ప్రభాస్ సలార్దే ఫుల్ క్రేజ్ నడుస్తుంది. ఇద్దరు హీరోల బిజినెస్ కూడా సేమ్ టు సేమ్ రే ఒకే రేంజ్లో ఉంది. ఇటు దర్శకులు కూడా మామూలు వాళ్ళు కాదు. ఇటు ప్రశాంత్ నీల్ కానీ అటు రాజ్ కుమార్ హిరానీ గారు కానివ్వండి, ఇద్దరికీ కూడా ఓటమి లేనే లేదు. వరుస హిట్లు సినిమాలు తీశారు అంటే బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టాల్సిందే, అవార్డులు వెతుక్కుంటూ రావాల్సిందే. కాకపోతే మేకింగ్ స్టైల్ అనేది ఇద్దరిది పూర్తిగా వేరు వేరు రూట్లు. ప్రశాంత్ నీల్ ఫుల్ మాస్ జోనర్లో సినిమాలు తీస్తే రాజ్ కుమార్ హిరానీ మాత్రం ఫ్యామిలీ ఎమోషన్స్ కలగలిపిన కామెడీ కూడా కలిసిన మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలను తీస్తుంటారు. మున్నాభాయ్ ఎంబీబీఎస్, లగరహో మున్నాభాయ్, త్రీ ఇడియట్స్, పీకే, సంజు వరకు అన్నీ కూడా రాజ్ కుమార్ హిరానీ గారివి బ్లాక్ బస్టర్ హిట్లే. తాజాగా షారుఖ్తో తీసిన dunki సినిమా కూడా సేమ్ ఇదే జోనర్లో వస్తుంది. రెండు సినిమాల ట్రైలర్లు కూడా చాలా చాలా బాగున్నాయి. సో ఈ ఏడాది చివరిలో వస్తున్న ఈ రెండు సినిమాలు కూడా అభిమానులను ఫుల్లుగా ఖుషి చేయడంలో నూటికి నూరు శాతం విజయం సాధిస్తాయి అని నేను భావిస్తున్నాను. అయితే ఒక్క విషయంలో మాత్రం చాలా చాలా అనుమానంగా ఉంది. dunki సినిమా నిర్మాతలు ఓ Blunder Mistake చేశారు. ఆ మిస్టేక్ వల్ల salaar సినిమాకు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అన్నది అర్థం కాని పరిస్థితి. రెండు సినిమాలు రిలీజ్ అయ్యాక కలెక్షన్లను చెక్ చేసిన తర్వాతే dunki సినిమా నిర్మాతలు చేసింది Blunder Mistake వల్ల సలార్కు ఎఫెక్ట్ పడిందా లేదా అన్నది తెలుస్తుంది. ఇంతకీ dunki సినిమా నిర్మాతలు చేసిన ఆ Blunder Mistake ఏంటనే కదా మీ డౌటు, అక్కడికే వెళ్దాం. salaar సినిమాను చూడండి. తెలుగు హీరో కాబట్టి తెలుగులో రిలీజ్ అవుతుంది, కన్నడ దర్శకుడు కాబట్టి కన్నడలోనూ రిలీజ్ అవుతుంది, మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ ఉన్నాడు కాబట్టి మలయాళంలోనూ కూడా రిలీజ్ అవుతుంది. వీటికి తోడుగా తమిళ వెర్షన్లో కూడా salaar సినిమా రిలీజ్ అవుతుంది. Prabhas పాన్ ఇండియా స్టార్ కాబట్టి బాలీవుడ్లోనూ అంటే హిందీలో కూడా ఈ సినిమా భారీగా రిలీజ్ అవుతుంది. సో తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషలన్నింటిలో కూడా salaar సినిమా రిలీజ్ అవుతుంది. కానీ dunki మాత్రం అలా కాదు, కేవలం హిందీ వెర్షన్ మాత్రమే రిలీజ్ అవుతుంది. అవును, dunki సినిమాను తమిళనాడు, కర్ణాటక, కేరళతో పాటు తెలుగు రాష్ట్రాల్లో కూడా రిలీజ్ చేస్తున్న స్థానిక భాషల్లోకి మాత్రం దీన్ని డబ్బింగ్ చేయలేదు. dunki సినిమా హిందీ వెర్షన్ మాత్రమే సౌత్ ఇండియాలో కూడా రిలీజ్ అవుతుంది. వాస్తవానికి దీనివల్ల Dunki సినిమాకు సౌత్ ఇండియాలో అంటే తెలుగు రాష్ట్రాల్లోనూ, తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లోనూ కలెక్షన్లకు పెద్ద దెబ్బే పడుతుంది. వచ్చే కాసిని కలెక్షన్లు కూడా రాకుండా పోతాయి. అసలే తమిళ వాళ్లకు భాషా భేదాలు ఎక్కువ. ఈ దెబ్బకు తమిళనాడులో అసలు కలెక్షన్లే రావు. కన్నడలోనూ అదే సీన్ ఉండే ఛాన్సులు ఉన్నాయి. ఆల్రెడీ salaar రిలీజ్ అవుతుంది కాబట్టి, ప్రశాంత్ నీల్ అక్కడి వాడే కాబట్టి అక్కడ కూడా డంకీకి కలెక్షన్లు రానే రావు. కేరళలో కాస్తో కూస్తో కలెక్షన్లు వచ్చినా అక్కడ కోట్ల కోట్లు ఏమీ రావు. తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఒక్క హైదరాబాద్ మినహా, మహా అయితే నిజామాబాద్, కరీంనగర్ వంటి ఏరియాల్లో కొన్ని చోట్ల మినహా హిందీ వర్షన్ను చూసే ప్రేక్షకులు, అభిమానులు పెద్దగా ఉండరు. సో ఈ లెక్కలను బట్టి చూసుకుంటే dunki సినిమాకు సౌత్ ఇండియాలో కలెక్షన్లు పెద్దగా రావు అని ఫిక్స్ అవ్వాల్సి ఉంటుంది. పోటీగా salaar ఉంది కాబట్టి ఆ సినిమాకే మొగ్గు చూపే ఛాన్సులు లేకపోలేదు. తెలుగులో ఉన్న prabhas సినిమాకు వెళ్ళాలా, అర్థం కాని భాషలో ఉన్న షారుఖ్ ఖాన్ సినిమాకు వెళ్ళాలా అని ఆలోచిస్తే salaar సినిమా వైపే మెజార్టీ మంది ప్రేక్షకులు మొగ్గు చూపుతారు. నిజానికి షారుఖ్ ఖాన్ గత సినిమాలు పఠాన్ కానివ్వండి, జవాన్ సినిమా కానివ్వండి, డబ్బింగ్ వర్షన్లు కూడా రిలీజ్ అయ్యాయి. తెలుగులో ఆ రెండు సినిమాలకు భారీగానే కలెక్షన్లు వచ్చాయి. పఠాన్ సినిమాకు తెలుగు, తమిళ వర్షన్లో కలిపి మొత్తం మీద ఇరవై కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక ఆ తర్వాత వచ్చిన జవాన్ సినిమాకు సౌత్ టచ్ కూడా ఉండడంతో భారీగా కలెక్షన్లు వచ్చాయి. జవాన్ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయల బిజినెస్ జరిగితే దాదాపుగా అరవై మూడు కోట్ల రూపాయల గ్రాస్ వచ్చింది. ముప్పై కోట్లకు పైగానే షేర్ కలెక్షన్లు వచ్చాయి. దాదాపుగా పదమూడు కోట్ల రూపాయల లాభం జవాన్ సినిమా అనుకున్న తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లకు వచ్చాయి. తమిళనాడులో యాభై కోట్ల గ్రాసు, కర్ణాటకలో మరో యాభై ఐదు కోట్ల రూపాయల గ్రాసు, కేరళలో పద్నాలుగు కోట్ల రూపాయల గ్రాసు జవాన్ సినిమా కలెక్ట్ చేసింది. మొత్తం మీద సౌత్ ఇండియా నుంచే నూట ఎనభై కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ను జవాన్ సినిమా రాబట్టింది. షారుఖ్ సినిమాకు సౌత్లో ఈ రేంజ్ కలెక్షన్లు రావటం అనేది మామూలు విషయం కాదు. తెలుగు ప్రేక్షకులకు షారుఖ్ ఖాన్ ఈ రెండు సినిమాల ద్వారా ఇంకాస్త బాగా దగ్గరయ్యారు. నిజానికి ఈ dunki సినిమాను కనుక తెలుగుతో పాటు ఇతర స్థానిక భాషల్లో కూడా రిలీజ్ చేసి ఉంటే dunki సినిమాకే ఇంకాస్త ప్లస్ అయ్యి ఉండేది. salaar సినిమా చూసాం కదా, షారుఖ్ ఖాన్ సినిమాకు పోటీగా వచ్చింది కదా, ఇది ఎలా ఉందో చూద్దామంటూ దీనికి కూడా సినీ ప్రేక్షకులు వెళ్ళే ఛాన్సులు అధికంగా ఉండేవి. పొరపాటున salaar సినిమాకు నెగిటివ్ టాక్ వస్తే కనుక dunki సినిమాకు కలెక్షన్లు ఇంకాస్త పెరిగాయి. salaar సినిమా ఎలాగో ఏ రేటెడ్ సినిమా కాబట్టి ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమా వైపు కూడా మళ్ళేవాళ్ళు. మరి ఇన్ని అడ్వాంటేజ్లు ఉన్నప్పుడు, బోలెడంత టైం కూడా ఉన్నప్పుడు dunki సినిమా నిర్మాతలు ఎందుకు ఈ Blunder Mistake చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఈ Blunder Mistake వల్ల సౌత్ ఇండియాలో ఈ dunki సినిమా అనుకున్న డిస్ట్రిబ్యూటర్లు నిండా మునిగిపోవటం ఖాయమని తెలుస్తోంది. ఈ మిస్టేక్ వల్ల సౌత్ ఇండియాలో salaar సినిమాకు కలెక్షన్లు ఓ రేంజ్లో రావటం ఖాయం. పోటీగా ఉన్న dunki సినిమా కంటే ఎన్నో రేట్ల కలెక్షన్లు సౌత్ ఇండియాలో prabhas సినిమాకు రావటం ఖాయం అన్నమాట. అయితే మరోవైపు నుంచి చూస్తే dunki సినిమా నిర్మాతలు కావాలని ఈ Blunder Mistake చేశారా అన్న అనుమానం కూడా కలుగుతుంది. పోటీగా salaar సినిమా ఉంది అని dunki సినిమా నిర్మాతలకు ఎప్పటి నుంచో తెలుసు. salaar సినిమా అన్ని భాషల్లోనూ రిలీజ్ అవుతుందని కూడా వాళ్లకు తెలుసు. సౌత్ ఇండియాలో అంటే తెలుగు రాష్ట్రాలు, తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో కలెక్షన్లు రావాలంటే ఆయా రాష్ట్రాల్లోని స్థానిక భాషల్లోకి సినిమాను డబ్బింగ్ చేస్తేనే బెటర్ అని కూడా dunki సినిమా నిర్మాతలకు తెలియనిది కాదు. డబ్బింగ్ వెర్షన్లో రిలీజ్ చేస్తేనే సౌత్లో డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కుతారు అని కూడా తెలుసు. మరి అన్నీ తెలిసి కూడా dunki సినిమా నిర్మాతలు ఇలాంటి Blunder Mistake ఎందుకు చేశారా అని ఆలోచిస్తే మరో కారణం కూడా తెలుస్తుంది. కారణం కాదుండోయ్, పక్కా వ్యూహం అని కూడా అర్థమవుతుంది. అదేంటో కాదు, బాలీవుడ్ వర్సెస్ సౌత్ సినిమాలు అనే ట్యాగ్ను మరోసారి తెరపైకి తీసుకురావచ్చనేదే వ్యూహంగా కనిపిస్తోంది. అవును, మీరే ఒక్కసారి నటీనటుల లిస్టు చూసుకోండి. salaar సినిమాలో ప్రముఖ పాత్రలో ఒక్కరంటే ఒక్కరు కూడా హిందీ నటులు ఎవ్వరూ లేరు. Hero Telugu hero, villain cum friend character Malayala actor అయిన పృథ్వీరాజ్ సుకుమారన్, హీరోయిన్ శృతి హాసన్ తమిళనాడు, హీరో తల్లి పాత్రలోనూ తెలుగు నటి ఉంది. నిర్మాతలు కూడా సౌత్ ఇండియా వాళ్ళే. జగపతి బాబు, బాబీ సిన్హా, కేజీఎఫ్ఎం గరుడ అలియాస్ రామచంద్రరాజు ఇలా అందరూ కూడా సౌత్ నటీనటులే. హిందీ నటులైతే నాకైతే కనిపించనే లేదు. ఇక అటు dunki సినిమాలోని నటీనటుల లిస్ట్ చూస్తే అందరూ కూడా బాలీవుడ్ వాళ్ళే, సౌత్ వాళ్ళు అస్సలు కనిపించనే లేదు. dunki సినిమాలో తాప్సీ ఉన్నా కూడా ఆమె ఎప్పుడో బాలీవుడ్ నటి అయిపోయింది. తెలుగు నటిని అని చెప్పుకోవడానికే ఆమె ఇష్టపడటం లేదు కాబట్టి ఆమెను లిస్ట్లోంచి తీసేయాల్సిందే. సో మొత్తంగా చూస్తే బాలీవుడ్ వర్సెస్ సౌత్ కోణంలో స్టార్ క్యాస్ట్ ఉంది. ఈ రెండు సినిమాలు రిలీజ్ అయ్యాక ఈ రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయినా హిందీలో పూర్తిగా సలార్పై నెగిటివ్ ప్రొపగండా జరిగే ఛాన్సులు లేకపోలేదు. బాయ్కాట్ నినాదం మళ్ళీ ఊపందుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. అదే జరిగితే హిందీలో salaar సినిమా కలెక్షన్లపై భారీగా ప్రభావం పడుతుంది. ఇప్పటికే షారుఖ్ అభిమానుల నుంచి, బాలీవుడ్ సినీ ప్రియుల నుంచి salaar సినిమాపై నెగిటివ్ ప్రచారం జరుగుతూనే ఉంది. రెండు సినిమాలు రిలీజ్ అయ్యాక ఈ తరహా ప్రచారం మరింత ఊపందుకుంటుంది. అదే జరిగితే హిందీ బెల్ట్ అంతా సలార్కు వ్యతిరేకంగా మారుతుందా లేక సినిమాను సినిమాగా చూసి salaar సినిమాను కూడా ఆదరిస్తారా అన్నది చూడాల్సి ఉంది. ఒకవేళ బాలీవుడ్ సెంటిమెంట్ను రగిల్చే వ్యూహంలో భాగంగానే dunki సినిమా మేకర్స్ ఈ తరహా వ్యూహానికి తెరతీసినట్టయితే కనుక సలార్కు అది నిజంగానే మైనస్గా మారే ఛాన్సులు కూడా లేకపోలేదు. చూడాలి మరి రానున్న రోజుల్లో ఏం జరుగుతోంది అన్నది. ఏదేమైనా రెండు సినిమాలు మంచి టాక్ను తెచ్చుకోవాలి. ఈ ఇయర్ ఎండింగ్లో బాక్స్ ఆఫీసు ప్రేక్షకులతో కళకళలాడుతూనే ఉండాలని ఈ Kotha Muchata కోరుకుంటోంది. ఇదండి dunki సినిమా నిర్మాతలు చేసిన Blunder Mistake ఏంటి, అది సలార్కు ప్లస్సా మైనసా అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.